Welcome to Laxmi magic. ఇక అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోతే చెర్రీ చాలా బాధగా భూమి దగ్గరికి వచ్చేస్తాడు. భూమి, నీకొక విషయం చెప్పాలి అని చెర్రీ అనగానే మన పెండ్లి గురించే కదా అని భూమి అంటుంది. దాంతో చెర్రీ ఇంకా బాధపడుతూ ఏం మాట్లాడాలో అర్థం కాక అలాగే నిలబడిపోయి ఉంటాడు. నీకు మాత్రం చాలా సంతోషమైన విషయమే కదా అని భూమి అనేసరికి అదేంటి భూమి అలా అంటున్నావు అని చెర్రీ అంటాడు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావంట కదా అని భూమి అనేసరికి చెర్రీ షాక్ అయిపోతాడు. అంటే అంటే భూమి అది అది అప్పుడు అన్నను నేను నువ్వు అన్నను ప్రేమించక ముందు, ఇప్పుడు కాదు అనేసి చెర్రీ అంటూ ఉంటే నిజం చెప్పు, నువ్వు నిజంగానే నన్ను ప్రేమించావా అని భూమి అడుగుతుంది. అవును అని చెర్రీ అంటాడు. ఎప్పటి నుంచి నన్ను ప్రేమిస్తున్నావు అని భూమి అడుగుతూ ఉంటే అది అదంతా ఇప్పుడు ఎందుకు నీకు, అది ఒకప్పటి మాట కదా, నేను నిన్ను ప్రేమించిన మాట అయితే నిజమే, కానీ ఆ విషయాలన్నీ ఇప్పుడు అనవసరం కదా అనేసి చెర్రీ బాధపడుతూ ఉంటే నువ్వు నన్ను ప్రేమించావు అన్న విషయం నాకు తెలిసిపోయింది కదా, ఇప్పుడు నువ్వు ఎప్పటి నుంచి ప్రేమించావు అన్న విషయం తెలిస్తే మాత్రం ఏమవుతుంది చెప్పు అని భూమి అడగగానే నిన్ను నేను తొలిచూపులో చూసినప్పటి నుంచే ప్రేమించాను, నీకు నాకు పరిచయం ఏర్పడక ముందు నుంచే నేను ప్రేమించాను అని చెర్రీ చెప్తూ ఉంటే భూమి వాళ్ళ మధ్య జరిగిన అన్ని పరిచయాలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అయినా భూమి, ఎప్పుడూ కూడా నేను నిన్ను అలా అనుకోలేదు, నువ్వు అన్నయ్యను ప్రేమిస్తున్నావు అని చెప్పినప్పటి నుంచి నేను నీ గురించి నిజంగా మర్చిపోయాను అని చెర్రీ ఏడుస్తూ చెప్తూ ఉంటే నిజంగా నువ్వు మర్చిపోయావా, నీకు నా మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవా అని భూమి అడుగుతుంది. నిజం చెప్తున్నాను భూమి, నేను నిన్ను ప్రేమించాను, కానీ నువ్వు గగనన్నయ్యని ప్రేమించావు, గగనన్నయ్య కూడా నిన్ను ప్రేమించాడు, మీరిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకున్నారు కాబట్టి మీరిద్దరూ ఒకటి కావడమే మంచిది, అంతేకాని నేను ఆ విషయాలన్నీ ఎప్పుడో మర్చిపోయాను అని భూ అని చెర్రీ అంటూ ఉంటే ఇప్పుడు మన చేతిలో ఏముంది చెర్రీ, ఇక మనకే కదా పెండ్లి కాబోతుంది అని భూమి అంటూ ఉంటే లేదు, నువ్వు ఎప్పటికైనా సరే అన్నయ్య సొంతమే, నేను నీ మెడలో తాళి కట్టను, అందుకే నేను చెప్పిన స్పాట్కి రా అని భూమికి ఒక స్పాట్ చెప్పేసి చెర్రీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నైట్ భూమికి కాల్ చేసి బయలుదేరావా అని అడిగితే ఎక్కడికి రమ్మంటావు, అసలు నీ ప్లాన్ ఏంటో కూడా నాకు తెలియదు కదా, ఎలా రాను అని భూమి అడుగుతుంది. అలా ఏమీ లేదు చూడు, ఒకటి నువ్వు ఇల్లు దాటి ఇప్పుడు ఇక్కడికి రావాలి, అలా వచ్చావు అంటే నువ్వు గగనన్నకే సొంతమవుతావు, లేదు అని నువ్వు ఇంట్లోనే ఉన్నావు అంటే రేపు నా చేత బలవంతంగా నీ మెళ్ళో తాళి కట్టిస్తారు, ఆ తర్వాత నువ్వు గగనన్నని శాశ్వతంగా మర్చిపోవాల్సి వస్తుంది అని చెర్రీ చెప్పగానే భూమి భయపడిపోయి ఇంట్లో తన లగేజ్నంతా సదురుకొని వాళ్ళ నాన్న కాళ్ళకి దండం పెట్టేసి నాన్న నన్ను క్షమించు, గగన్ బావ లేకపోతే నేను బతకలేను అని చెప్పేసి ఇల్లు దాటి ఆటో పట్టుకొని చెర్రీ చెప్పిన ప్లేస్కి వచ్చేస్తుంది. ఇక అప్పటికే అక్కడ చెర్రీ నాటకమాడి గగన్ని కూడా పిలిపించేస్తాడు. తన వెంట రౌడీలు పడుతున్నారని, బాగా కొడుతున్నారని కాల్ చేసి గగన్కి లొకేషన్ పంపించి గగన్ భయపడి వచ్చేలాగా చేస్తాడు. గగన్ వచ్చేసి, అయ్యో చెర్రీ ఏమైందిరా, ఎక్కడ్రా రౌడీలు, ఎవర్రా నా తమ్ముని మీద చెయ్యి వేసింది, ఇప్పుడు రండిరా మీ సంగతి చూస్తాను అని గగన్ ఆవేశపడుతూ ఉంటే, అన్నయ్య అన్నయ్య ప్లీజ్, నాకేమీ కాలేదు, నువ్వు అనుకున్నట్టుగా ఇక్కడ ఏమీ జరగలేదు, నిన్నిక్కడికి రప్పిద్దామనే నేను ఈ కాల్ చేశాను అని చెర్రీ చెప్పగానే, ఏంటిరా ఏంటి ఫ్రాంక్స్, నువ్వు ఫ్రాంక్స్ చేసుకోవాలనుకుంటే ఇదా టైం, ఇలాగేనా చెప్పేది, నా గుండె ఆగినంత పని అయింది తెలుసా, పోరా అని అనుకుంటూ గగన్ వెళ్ళిపోతూ ఉంటే, లేదన్నయ్య నేను నీకు ఫ్రాంక్ చేయలేదు, నువ్వు ఇక్కడికి రావాలనే నేను ఇలా కాల్ చేశాను, అదిగో భూమి కూడా వచ్చేస్తుంది అని చెర్రీ అనగానే భూమి ఆటోలో నుంచి దిగుతుంది. ఓ ఈవిడగారా, ఈవిడగారి కోసం నన్నెందుకు పిలిచావు అని గగన్ అడిగేసరికి, అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, రేపు నాకు భూమికి పెళ్లి ఫిక్స్ చేశారు, ఆ పెళ్లిని తప్పించుకోవాలి అంటే మాకు ఇంకా వేరే మార్గం కనబడలేదు, ఇప్పటికైనా భూమిని నువ్వు తీసుకొని వెళ్ళు అని చెర్రీ అంటూ ఉంటే, ఏంటి తన తను నాతో వస్తుందా, అసలు నువ్వేమనుకుంటున్నావురా, నేను ఒకవేళ తన మేము తీసుకెళ్లి పెళ్లి చేసుకున్నా నన్ను ఇల్లరికం రమ్మని వాళ్ళ ఇంట్లో కట్టి పడేస్తుంది, ప్రతిసారి నా జీవితంతో ఆడుకోవడమే కదా ఈవిడ పని, అందరిలో నన్ను ఎగతాళి చేస్తుంది, ప్రతిసారి చులకన చేసి పడేస్తుంది, నేను మాత్రం ఈవిడని నమ్మను, తీసుకెళ్లను అని గగన్ తేల్చేసి చెప్తూ ఉంటే, బావా నేను ఇక్కడికి వచ్చింది చెర్రీ ప్లాన్ ప్రకారమే, నువ్విక్కడికి వస్తున్నావని కూడా నాకు తెలియదు, నువ్విక్కడికి వస్తున్నావని తెలుసుంటే నేను రాకపోతుంటి, చెర్రీయే ఈ పెళ్లి ఆపడానికి నేను ప్లాన్ వేశాను, నువ్వు రా భూమి అంటే నేను వచ్చాను, అంతే తప్ప నీకోసం నేను రాలేదు బావా అని ఏడుస్తూ భూమి చెప్తూ ఉంటుంది. అన్నయ్య అసలు అప్పుడు భూమి ఎందుకు పెండ్లాపిందో నీకు తెలుసా అని చెర్రీ చెప్తూ ఉంటే, ఆపరాని నాటకాలన్నీ, ఆవిడ నాటకాలన్నీ నేను చూసేశాను, ఇప్పుడు మీరేం చెప్పినా సరే నా చెవులకు ఎక్కవు, తనకి ఎంతైనా వాళ్ళ నాన్న వాళ్ళ వాళ్ళ కుటుంబం అవే కదా కావాలి, వాళ్ళ నాన్న మర్యాద కోసమే ఆలోచిస్తుంది కదా, అలాంటప్పుడు నాతో పనేముంది, తనను తీసుకొని వెళ్ళు అని గగన్ అంటూ ఉండగానే, ప్లీజ్ అన్నయ్య ఒక్కసారి నేను చెప్పేది విను, భూమి ఆ రోజు పెండ్లి ఎందుకు ఆపిందంటే అని చెర్రీ అంటూ ఉండగానే శరత్ చంద్ర అపూర్వనేసుకుని కారులో అక్కడికి వచ్చేస్తాడు. వాళ్ళను చూసి వీళ్ళందరూ షాక్ అయిపోతాడు. శరత్ శరత్ చంద్ర వేగంగా కారు దిగేసి, ఏరా చెర్రీ నువ్వు భూమిని ఇక్కడికి తీసుకొని వచ్చావా? వీడితో కలిసి ప్లాన్ వేసి నువ్వు ఇదంతా చేస్తావా? వీడు మళ్ళీ నా పరువును తీయడానికే తయారయ్యాడా? నా ప్రతిష్టను మంటల కలపడానికే తయారయ్యాడా అని అరుస్తూ ఉంటే, నేను ప్లాన్ వేయలేదు, నాకు తెలియదు, చెర్రీ రమ్మంటే వచ్చాను అని గగన్ అంటాడు.
అవును మామయ్య, ఇందులో అన్న ప్రమేయం ఏమీ లేదు, నేను రమ్మంటేనే అన్న వచ్చాడు అని చెర్రీ చెప్పేసరికి కోపంతో శరత్చంద్ర చెర్రీ చెంపలను వాయించి, నువ్వు నా పరువు తీయాలని చూస్తావా? నువ్వు నా రక్త సంబంధంరా, అలాంటిది నువ్వు నా పరువు తీయాలని చూస్తావా అని కొడుతూ ఉంటే గగన్ కోపంతో ఏ శరత్చంద్ర అనేసరికి, ఏ గగన్ ఆపు, నువ్వెవడివి మధ్యలో దూరడానికి? వీళ్ళు నా రక్త సంబంధం, నువ్వు పరాయివాడివి, నా రక్త సంబంధాన్ని నేను ఏమైనా చేసుకుంటాను, అడిగే హక్కు నీకు లేదు అని చెర్రీని కొడుతూ ఉంటాడు. అదేంటమ్మా భూమి, నువ్వు ఎవరో ఏదో చెప్తే ఇల్లు వదిలేసి వచ్చేస్తావా? ఈ నాన్న నీకు గుర్తుకు రాలేదా? మాయమాటలు చెప్పే వాళ్ళ మాటలు నువ్వు నమ్ముతావా అని శరత్చంద్ర భూమిని అడుగుతూ ఉంటే, భూమిది కూడా తప్పేమీ లేదు లేదు మామయ్య, అసలు గగనన్న ఇక్కడికి వస్తున్నాడని భూమికి కూడా తెలియదు, నేనే వీళ్ళని రమ్మని పిలిచాను అని చెర్రీ చెప్పగానే శరత్చంద్ర ఆవేశంతో ఇలా కాదురా నిన్ను అని అనుకుంటూ ఓ పెద్ద కట్టె తీసుకుని వచ్చి చెర్రీ తల మీద పగలగొడతాడు. దాంతో చెర్రీకి తల నుంచి రక్తం కారుతూ ఉంటుంది. గగన్ కోపాన్ని కంట్రోల్ చేసుకుని తనను తాను తొడపైన కొట్టుకుంటూ ఉంటాడు. అపూర్వ మాత్రం ఇదంతా చూస్తూ సంబరపడిపోతూ ఉంటుంది. ఇక భూమి, నాన్న ప్లీజ్ నాన్న వదిలే, చెర్రి బావను వదిలే అని అంటూ ఉంటే అప్పుడు అపూర్వ కలగజేసుకుని, ఆగు బావా ఆగు, వాడిని ఇంకా కొట్టావు అంటే వాడు చచ్చిపోతాడు, ఎంతైనా కదా మన మేనల్లుడే, వాణ్ణి ఇప్పుడు ఏమైనా అయ్యింది అంటే మనమే కావాలని చంపినట్టు అవుతుంది, ప్లీజ్ బావా కంట్రోల్ కంట్రోల్ బావా అని కావాలని శరత్చంద్రను ఆపుతూ ఉంటుంది. మరి శరత్చంద్ర భూమిని ఇంటికి తీసుకుని వెళ్తాడా, లేక భూమి తండ్రిని ఎదిరించి గగన్తో పాటు వెళ్ళిపోతుందా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.